అందరికీ ప్రైజ్ the lord. ప్రియ దేవుని బిడ్డలారా, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మీకోసం ప్రేయర్ చేస్తున్నాను. మరి ఈరోజు దేవుని మాటలు కొన్ని ధ్యానించుకుందాం. ఏంటంటే, మనం నిజ జీవితంలో శరీరానికి కావాల్సిన ఆరోగ్యాన్ని చూస్తున్నాం, కానీ ఆత్మకు కావాల్సిన ఆరోగ్యం చూడట్లేదు. శరీరానికి కావాల్సిన ఆరోగ్యము, తినే పదార్థాలు కానీ తాగేవి కానీ బలంగా ఉండడం కోసం శరీరానికి అందిస్తున్నాం. కానీ మరి ఆత్మ బలంగా ఉండడం కోసం, మరి ఆత్మ సిద్ధంగా ఉండడం కోసం, ఆత్మ శక్తివంతంగా ఉండడం కోసం ఆత్మీయ ఆహారం ఈరోజు అందిస్తున్నామా లేదా అని ఏంటిది ఆత్మబలంగా ఉండడం కోసం మరి ఆత్మీయ ఆహారాన్ని ప్రతిరోజు మనం మన ఆత్మకు దయచేయాలి. శరీర శరీరానికి అయితే మూడు పూటలు ఏ విధంగా మనం ఆహారం ఇస్తున్నామో ఆత్మకు కూడా మూడు పూటలు అదే విధంగా ఆహారం ఇచ్చినట్లయితే, ఆత్మీయ ఆహారం అనగా వాక్యం. వాక్యం అనేది మన జీవితంలో మన ఆత్మకు చాలా అవసరం. ఈరోజు మీ జీవితంలో మీరు కూడా శరీరానికే మాత్రమే ఆహారం పెడుతున్నారా లేదా ఆత్మకు కూడా ఆహారం అందిస్తున్నారా అనేది, ఆత్మబలంగా ఉండడం కోసం మరి ఆత్మీయ ఆహారాన్ని ప్రతిరోజు మనం మన ఆత్మకు దయచేయాలి. శరీర శరీరానికి అయితే మూడు పూటలు ఏ విధంగా మనం ఆహారం ఇస్తున్నామో ఆత్మకు కూడా మూడు పూటలు అదే విధంగా ఆహారం ఇచ్చినట్లయితే, ఆత్మీయ ఆహారం అనగా వాక్యం. వాక్యం అనేది మన జీవితంలో మన ఆత్మకు చాలా అవసరం. ఆహారంతో మీరు ఎదుగుతున్నారు, కానీ ఆత్మీయ ఆహారము వాక్యంతో మీరు ఇక మీదట వాక్యంతో ఆత్మీయ ఆహారమైన వాక్యంతో మీరు ఎదగండి.